Animal movie బాగుందా లేదా అన్న డిస్కషన్ అయిపోయింది. ఎలా ఉంది, ఎంత కలెక్ట్ చేసిందన్న ఎంక్వైరీలే లేవు. కేవలం గూగుల్లో ఇప్పుడు Tripti Dimri ఎవరు, ఏజ్ ఎంత, ఏం సినిమాలు చేసింది, ఇవి సర్చ్ చేసే వాళ్ళ సంఖ్య పెరిగింది. కుర్రాళ్ళు ఈ పని చేస్తున్నారంటే పర్లేదు, కానీ టాలీవుడ్ డైరెక్టర్లు ఈమె మీద ఎంక్వైరీ పెట్టారు. 12 మంది టాలీవుడ్ యంగ్ డైరెక్టర్స్ ఈమె మీద గూగుల్లో సర్చ్ చేయడమే విచిత్రం. అదేంటో మీరే చూసేయండి.
Tripti Dimri ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? ఇక మీదట మాటిమాటికి వినాల్సి వచ్చేలా ఉంది. మిస్ ఇండియా, మిస్ వరల్డ్ అయినా మనం మర్చిపోతామేమో కానీ ఈ పేరుని ఇక మీదట మళ్ళీ మళ్ళీ వినాల్సి వచ్చేలా ఉంది. తనెవరో కాదు, animal మూవీలో సెకండ్ హీరోయిన్గా కనిపించిన Tripti Dimri. హిందీలో పావు డజన్ సినిమాలు చేసినా పేరు రాలేదు. కానీ animal లో పావు గంట కూడా లేని పాత్రలో కనిపించి రష్మిక కంటే ఎక్కువ పేరే తెచ్చుకుంది, ఎక్కువ ఫోకస్ అయింది. ఇప్పుడు చిరు సోషియో ఫాంటసీ మూవీలో నాగకన్యగా, అలానే చరణ్ బుచ్చిబాబు మూవీలో ఐటమ్ గర్ల్ గాను కన్ఫర్మ్ అయింది. అంతేకాకుండా మణిరత్నం మేకింగ్లో కమల్ చేస్తున్న సినిమాలో తృప్తి దిమ్రీనే కీ రోల్ ప్లే చేయబోతోందిట. ఆల్రెడీ తనకి ఆఫర్ అందిందిట. అయితే ప్రభాస్తో మారుతి తీసే మూవీలో తృప్తికి ఓ సాంగ్ ఆఫర్ వచ్చినట్లుగా తెలుస్తోంది. అంతేకాకుండా తెలుగు యంగ్ డైరెక్టర్స్ అంతా ఇప్పుడు ఈ హీరోయిన్ మేనేజర్కి టచ్లోకి వెళుతున్నారట. తన డేట్ల కోసం యంగ్ డైరెక్టర్స్ బాగానే ట్రై చేస్తున్నారట. animal లో తను చేసిన పాత్ర పెద్దదేం కాదు. సింగిల్ సాంగ్లో తన అందాలు ఆరబోస్తే వెండితెర వేడెక్కకుండా ఉండలేదు. అందుకే ఆఫర్ల వరద కూడా తగ్గటం లేదు.